అలాగే కర్కటక రాశి వారు కర్కటక రాశి వారు వచ్చేసి పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఈ కర్కటక రాశి వర్తించును. అలాగే కర్కటక రాశి వ్యవహారిక నామం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం ఈ అక్షరం కానీ ఊ హే హో డా డి do day do ఈ యొక్క అక్షరాల్లో జన్మించిన వారికి ఈ కర్కటక రాశి వర్తించును. వీరి యొక్క ఆదాయ వ్యయాలు చూస్తే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. అలాగే గురుడు శుభస్థానంలో ఉన్నాడు, శని అష్టమంలో ఉన్నాడు, రాహుకేతులు శుభంలో ఉన్నారు. వీరికి అనుకున్న పనులు అనుకున్న నెరవేరినా కూడా ఆర్థికపరమైనటువంటి కొన్ని చిక్కులు చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ ప్రయత్నిస్తే చివరికి గురువు యొక్క అనుగ్రహంతో వారి యొక్క విజయం, వారి యొక్క తలపెట్టినటువంటి కార్యక్రమాల్లో విజయం సాధించవచ్చు. అలాగే అన్ని రంగాల వారికి జీవన వృద్ధి, రాజ్యపూజిత హెచ్చును, కుటుంబ ఔన్నత్యము, చిత్ర విచిత్ర వస్తువులు, మూలక ధనవ్యయం కలుగును, తలవని తలంపుగా అభివృద్ధిలో మార్పులు జరుగును. అష్టమ శని వల్ల స్వల్పంగా వాహన ప్రమాదాలు కాబట్టి అనారోగ్యము కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం వచ్చేసి రెండు పంటలు బాగా ఫలించును, మంచి ఆదాయం పొందగలరు, రుణములు తీర్చెదరు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాలకు మంచి యోగదాయకము. వివాహం కాని వారు కూడా వివాహం జరుగును. అలాగే వీరు నరఘోష ఎక్కువ కాబట్టి మంగళవారం నాడు లేదా శనివారం శనివారం నాడు శని అష్టమంలో ఉన్నాడు కాబట్టి శనివారం నియమాలు పాటిస్తే ఆ శనేశ్వరుని యొక్క అనుగ్రహంతో వారు తలపెట్టినటువంటి కార్యక్రమాల్లో విజయం పొందవచ్చు.